Welcome to Vish Knowledge Hub. ఎవరైతే మున్సిపల్ ఎలక్షన్లో కౌన్సిలర్గా, కార్పొరేటర్గా పోటీ చేయాలనుకుంటున్నారో ఆ అభ్యర్థులు నామినేషన్ దాఖలుకు కావాల్సినటువంటి తప్పనిసరి చేయాల్సిన కొన్ని పనులు మీకు ఈ వీడియోలో నేను తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తున్నాను. సో నాకు తెలిసినటువంటి ఇన్ఫర్మేషన్ని మీ ముందు ఉంచే ప్రయత్నమే ఇది. అండ్ ముందుగా ఎన్నికల అధికారి రిటర్నింగ్ ఆఫీసర్ దగ్గర నామినేషన్ పత్రాలకు సంబంధించినటువంటి పత్రాలను తీసుకోవాలి, లేదా మనం అతని దగ్గరే వెళ్ళి సబ్మిట్ చేయాల్సిన అవసరం ఉంటుంది. అది ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి సాయంత్రం ఐదు గంటల వరకు మాత్రమే స్వీకరించబడతాయి. కాబట్టి ఆరు ఐదు తర్వాత పత్రాలు స్వీకరించడం అనేది ఉండదు. అది even last date of nomination వరకు కూడా అదే వర్తిస్తుంది. అండ్ నామినేషన్ ఫామ్ ఉంటుంది, అది మనం కంప్లీట్గా ఫుల్ఫిల్ చేయాల్సి ఉంటుంది. అది ఏ విధంగా ఫుల్ఫిల్ చేయాలనేది నెక్స్ట్ వీడియోలో నేను మీ ముందు ఉంచే ప్రయత్నం అయితే చేస్తాను. అండ్ డిపాజిట్ చెల్లించాల్సి ఉంటుంది. అది ఎవరికి ఎన్నికల నిబంధనల ప్రకారం నిర్దేశించిన మొత్తం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు రెండు వేల ఐదు వందలు, ఇతరులకు మాత్రం ఐదు వేల రూపాయలు చేయాల్సిన అవసరం ఉంటుంది. అది డిపాజిట్ అమౌంట్ ఉంటుంది. అండ్ అదేవిధంగా అభ్యర్థి అర్హత అభ్యర్థి అర్హత ఏముంటుందంటే ఆ కార్పొరేషన్లోని ఏదైనా ఒక డివిజన్లో ఓటర్గా ఉండాలి. ఎక్కడైనా ఆ డివిజన్లో అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అరవై ఆరు డివిజన్లు ఉన్నటువంటి ఉన్నటువంటి దాంట్లో ఎక్కడైనా ఓటర్గా ఉండాలి. కానీ ప్రపోజర్ మాత్రం అదే డివిజన్ అయి ఓటర్ ఉండాలి. మీరు ఏ డివిజన్లో అయితే పోటీ చేయాలనుకుంటున్నారో ఆ డివిజన్ ఓటరే మిమ్మల్ని ప్రపోజర్గా ఉండాలి. ఇక్కడ నుండి నెక్స్ట్ వార్డు సెవెంటీన్ వార్డులు ఎయిటీన్ వార్డులనో లేకపోతే ప్రపోజర్లు చేయడానికి వీలుండదు. అండ్ ప్రతి అభ్యర్థి ప్రత్యేక బ్యాంక్ ఖాతాను తెరవాల్సి ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఏంటంటే నామినేషన్ సమయంలో ఆర్ఓకి ఇవ్వాల్సి ఉంటుంది. కాబట్టి మీరు ఏదైతే ఇద్దామనుకుంటున్నారో అవన్నీ కూడా ఎన్నికల సమయంలో మీరు పెట్టేటువంటి ఖర్చును అందులో జమ చేయాల్సి ఉంటుంది. అదేవిధంగా మీరు ఆర్ఓకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. కాబట్టి ప్రత్యేకమైనటువంటి ఖాతా బుక్ అయితే మీరు తీసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా వాహనాలు, వ్యక్తులపై పరిమితులు. కార్యాలయం చుట్టూ వంద మీటర్లో రెండు వాహనాలు మాత్రమే తిరగాల్సి ఉంటుంది. అభ్యర్థి సహా ముగ్గురు మంది మాత్రమే లోపలికి అలో ఉంటుంది. ముఖ్యంగా ఈ చాలా వెహికల్స్ పెట్టి తింపియడం జరుగుతూ ఉంటుంది. సో అలాంటివి మాత్రం ఫుల్గా స్ట్రిక్ట్ అండ్ ఓన్లీ ఒక అభ్యర్థికి రెండు వాహనాలు మాత్రమే పర్మిషన్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అది మీరు గుర్తుంచుకొని వాహనాల పర్మిషన్లు కూడా దీనికి తీసుకోవాల్సి ఉంటుంది. యథార్థగా ఇష్టమున్న ఇష్టం ఉన్నట్టు ఎవరి వాహనాలు దొరికితే వాళ్ళు తింపడానికి వీలుండదు. అదేవిధంగా అఫిడవిట్ తప్పనిసరి సమర్పించాలి. ఇందులో క్రిమినల్ కేసు వివరాలు, ఆస్తులు, అప్పులు, ఆదాయ వనరుల గురించి, విద్యా అర్హతల గురించి ఒక అఫిడవిట్ అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అది అఫిడవిట్ అనేది మీరు తయారు చేసుకోండి. అండ్ ఓటర్ గుర్తింపు పత్రంతో జత చేయాలి. ఓటర్ ఐడితో లేదా ఆధార్ కార్డుతో మీ యొక్క సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. అండ్ రిజర్వేషన్ డివిజన్ అయితే ఎక్కడైతే రిజర్వేషన్ వస్తుందో ఆ రిజర్వేషన్లో మాత్రం వాళ్ళకి సంబంధించిన రిజర్వేషన్ అంటే ధృవీకరణ పత్రం, అంటే కుల ధృవీకరణ పత్రం S C, S T, B C reservation certificate అనేది కంపల్సరీ ఇవ్వాల్సి ఉంటుంది. అట్లయితేనే ఆ రిజర్వేషన్ అనేది వాళ్ళకు వర్తిస్తుంది. ఆ రిజర్వేషన్ లేకపోతే అలాంటి పత్రాలు సబ్మిట్ చేయడం చేయడం ఎడల అది డిస్క్వాలిఫైగా ఆర్ఓ గారు తెలియజేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు ఎస్సీ, ఎస్టీ, బీసీకి సంబంధించిన కుల ధృవీకరణ పత్రాలు అనేటివి మీరు ఖచ్చితంగా తీసుకోండి. తీసుకున్నాకనే మీరు ఎలక్షన్ అనేది క్యాండిడేట్గా మీరు వెళ్ళండి. అండ్ ఇద్దరు ప్రతిపాదకులు సంతకం తప్పనిసరి ఉంటుంది. వారు అదే డివిజన్ ఓటరే ఉండాలి. ఎవరైతే నామినేషన్ ఏ ఏ ఏరియాలో అయితే వేస్తుండ్రో ఆ ఓ ఆ ఏరియాకి సంబంధించిన ఇద్దరు మాత్రమే ప్ర ప్రపోజర్స్ ఉంటారు. సో అది ఆ ఓ ఆ డివిజన్కి సంబంధించిన ఓటర్ అయి ఉండాలి. అట్లా ఉంటేనే అది యాక్సెప్టబుల్గానే చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే నామినేషన్ పత్రం తప్పనిసరి, తర్వాత రసీదు తీసుకోవాలి. ఎవరైతే నామినేషన్ ఇస్తారో వాళ్ళు ఖచ్చితంగా నామినేషన్ వేసినట్టు రసీదు తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ ఆ రసీదు తీసుకున్న ఏడల్లో మేము వేసినాము మాకు రాలేదు అని ఎలాంటి అలిగేషన్ పెట్టినా అక్కడ చెల్లదు, అది కుదరదు. కాబట్టి ఖచ్చితంగా నామినేషన్కి సంబంధించిన రసీదు అనేది ఉంటుంది, అది ఖచ్చితంగా తీసుకోండి. అండ్ స్క్రూటినీ రోజు తప్పనిసరిగా హాజరు కావాల్సి ఉంటుంది. అధికార ప్రతినిధి పంపాలి. మీరు ఖచ్చితంగా స్క్రూటినీ రోజు అక్కడ ఉండాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే మీ దగ్గర ఏమైనా డాక్యుమెంట్లు మిస్టేక్ అయినా ఆ డాక్యుమెంట్ల విషయంలో కావచ్చు, మిమ్మల్ని అడిగే విషయంలో కావచ్చు, కాబట్టి కంపల్సరీ హాజరు కావాల్సి ఉంటుంది. నామినేషన్ ఉపసంహరణ గడువుకు ఉంటే ఆ తేదీలు ఆ తేదీలోపే ఉపసంహరించుకోవాలి. తర్వాత నామినేషన్ అయినాక తర్వాత అయిపోయింది, ఉపసంహరణ డేట్ అయిపోయినాక కూడా మళ్ళీ మేము ఉపసంహరించుకుంటా అంటే కుదరదు. కామన్గా అలాంటిది అయితే ఉండదు. ఏ మేము చాలా ఎన్నికల్లో చూసాము. తర్వాత ఏంటంటే కొంతమంది న్యూట్రల్గా ఉంటారు, సపోర్ట్ చేయరు, ప్రచారాలు చేసుకోరు, సో గమ్మున ఉండిపోతారు. సో అభ్యర్థి అయినా కూడా అలాంటి సందర్భాలు కూడా మేము చూస్తూ ఉన్నాం. సో ఖచ్చితంగా ఈ ఈ పదమూడుకు సంబంధించినటువంటి అయితే మీరు గుర్తుంచుకోండి. ఎందుకంటే మీకు కార్పొరేట్గా కౌన్సిలర్గా మీరు ఎదగాలి అంటే ఇవైతే తప్పనిసరి ఉండాలి. ఇవి బేసిక్స్. అదేవిధంగా ఒక నాలుగు ఫోటోలు తీసుకెళ్ళండి, మీ యొక్క పాస్ ఫోటోలు తీసుకెళ్ళండి, ఎందుకంటే దానిపైన అంటియాల్సిన అవసరం ఉంటుంది. అండ్ హాజరు ఖచ్చితంగా nomination form, deposit amount, affidavit, గుర్తింపు పత్రాలు అండ్ మీరు అని గుర్తింపులు, రిజర్వేషన్ సర్టిఫికెట్లు, రిజర్వేషన్ ఉన్న ప్రాంతంలో మాత్రం ఉంటుంది, ప్రతిపాదకుడి సంతకము అండ్ స్క్రూటినీ రోజున ఖచ్చితంగా హాజరు కావాల్సి ఉంటుంది. సో ఇవన్నీ విషయాలు కూడా మీరు పక్కా గుర్తుంచుకోండి. అండ్ ఎన్నికల్లో చిన్న పొరపాటు లేకుండా కూడా మీరు విజయం సాధించాలని మనసారా కోరు. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని విషయాలు మున్సిపల్ కార్పొరేషన్లు కావచ్చు, గ్రామాలకు సంబంధించి కావచ్చు, ఎలక్షన్లకు సంబంధించి కావచ్చు, భూముల గురించి సంబంధించి సంబంధించి కావచ్చు, మా యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడు మాకు తెలిసినటువంటి నాలెడ్జ్ని ఈ విధంగా మేము షేర్ చేయడానికి ముందంజలో ఉన్నాము. And thanks for watching.